నేడు ప్రకటించిన ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో వికాస్ విజయ గర్జన. ఐదు వందల తొంభై ఐదు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై మూడు, ఐదు వందల తొంభై రెండు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల తొంభై. ఇది వికాస్ మార్కుల సునామీ. ఐఐటి ఫౌండేషన్ లో అయినా, స్టేట్ ఫలితాల్లో అయినా వికాస్ విఐఐటి the leader. ఇది కేవలం తొంభై మంది విద్యార్థులతో సాధించిన విజయం. ఇది కదా విజయం అంటే. అడ్మిషన్లు జరుగుతున్నవి. Nursery to tenth class. V I I T the school, Subbaiah Thota, Chilakaluripet. Vikas school, Pedanandipadu road, Chilakaluripet. Our new branch Vikas school, day and residential, Shyamala Nagar, Guntur. Director Danda Pavan Kumar.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. మేడే సందర్భంగా విజయవాడ హనుమాన్పేట సిపిఐ కార్యాలయంలో దాసరి భవన్ లో మేడే సందర్భంగా నగర సిపిఐ అధ్యక్షులు జి కోటేశ్వరరావు జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
పై పోరాటం చేసి తుపాకీ గుళ్లకు బలైన ఆ కార్మికుల రక్తం నుంచి తెచ్చినది.
Red salute, ఇవిగో రెడ్ సల్యూట్. శ్రమజీవుల చేతన ఎర్ర జెండా ఎత్తరా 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 మన ఎర్ర జెండా, ఎర్ర కాంతులు దిశలు నిండా ఎత్తరా సంఘ.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పని దినాల తగ్గింపు కోసం సాగినటువంటి అమెరికా దేశం చికాగో నగరంలో సాగినటువంటి పని గంటల పని విధానం మే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పద్దెనిమిది గంటలు పదహారు గంటలు పనిచేసేటటువంటి పని విధానానికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానం కావాలని చెప్పి సాగినటువంటి పెద్ద ఉద్యమంలో ఆ రోజున పోలీసు కాల్పుల్లో పదుల సంఖ్యలో మనుషులు చనిపోవటం జరిగింది. ఫలితంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి పద్దెనిమిది వందల తొంభై వరకు అనేక దేశాల్లో అనేక ఉద్యమాలు పని గంటల పైన ఉద్యమాలు సాగినాయి. మే ఫలితంగా మే ఒకటో తారీఖున కార్మిక దినోత్సవంగా ప్రకటించుకోవటం జరిగింది. ఈ రోజున మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కార్మికులు జరుపుకున్నటువంటి ఏకైక పండగ మేడే. ఈ సందర్భంగా సాధించుకున్నటువంటి స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు పూర్తయిన తర్వాత సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాలరాస్తా ఉన్నది. ఎక్కడికి వెళ్తున్నామంటే పురోగమన దశలో, తిరోగమన దశలో వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ వెనక్కి వెళ్ళి పని గంటల్ని ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు పెంచుకునేటటువంటి పరిస్థితి వెళ్ళేటటువంటి బీజేపీ ప్రభుత్వం అను అనుసరిస్తున్నటువంటి విధాన ఫలితంగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు పెట్టుకోవాలంటే సంఘాలు పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా నాలుగు కోట్లు కోడ్స్ పేరుతోటి కోట్లు తీసుకొచ్చి ఈ రోజున ఆ కార్మికుల పైన రుద్దేటటువంటి బీజేపీ విధానాన్ని నిరసించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజానికానికి అందరికి కూడా.
ఈవీఆర్ సూపర్ స్పెషాలిటీ వారు విజయవాడ రూరల్ ఎనికేపాడులో విజయవాడ అండ్ చుట్టుప్రక్కల గ్రామాల ప్రజల సౌకర్యార్థం అందరికీ అందుబాటులో ఉండే విధంగా అత్యాధునిక Amaravati multi super speciality hospital ని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ప్రారంభించారు. హాస్పిటల్ సీఈఓ ఈడుపుగంటి శ్రీనివాస్ దంపతులు మరియు doctor Edupuganti Rajalakshmi, doctor Rajendra Karnati hospital సిబ్బంది స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రముఖ neuro surgeon doctor Rajalakshmi Venkaiah Naidu మాట్లాడారు.
సార్ అటు సార్.
ప్రభంజన్యోనుసుకుంరభద్రం బల విజ్ఞాయస్తవిర ప్రవీరः సహస్వాన్ వాదీ సహమానముగ్రః అభివీరో అభి అస్మాకం
అస్మాకం వీరావత్తరే భవంతస్మానుదేవాః.
దేవా సంవసేనాయ
తస్య సేనా ప్రయాణం దియో నమో.
దేవేభ్యో
ఇప్పుడు నేషనల్ రైల్వే బోర్డు ఆ రోజు ఏది రికమెండ్ చేసిందో దాన్ని కొలమానంగా తీసుకుని ఇప్పుడు చేయబోతున్నారు. అలా ప్రతి విషయంలో ఒకసారి చూస్తే అంటే మనకి అందరూ ఎవరిని అంటే కాదు, ఆయన యొక్క చిత్తశుద్ధి.
ప్రారంభోత్సవ కార్యక్రమానికి పిలిచారు, ధన్యవాదాలు. అధికారంలో ఉన్న నాయుడిని పిలుచుంటే ఉపయోగం జరిగి ఉండేది. దిగిపోయిన నాయుడిని ఎందుకు పిలిచారో నాకు అర్థం కావడం లేదు మామూలుగా. ఈ ఆసుపత్రి ప్రారంభోత్సవం సందర్భంగా నేను చెప్పే మాట ఒకటే, ఈడ్పుగంటి వెంకటరామయ్య గారి పేరు నిలబెట్టే విధంగా వారి పిల్లలు, మిగతా వారి బృందం అంతా కూడా చక్కగా పనిచేసి వైద్య సేవలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి అందుబాటులోకి తెచ్చి వచ్చిన వాళ్ళు ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేకుండా సరైన సకాలంలో వైద్యం చేయడమే కాకుండా వారిపైన అధిక భారం పడకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. వాళ్ళ విషయాలను తెలుసుకొని వాళ్ళ చేయబడి చూసి పూర్వోత్తరాలని కనుక్కున్న తర్వాత వైద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక కాలంలో ఎలాగైపోయిందంటే డాక్టర్ పేషెంట్తో ఎక్కువసేపు మాట్లాడకుండా అన్ని అనవసరమైనవి అవసరమైనవి అన్ని పరీక్షలు రాస్తున్నారని, అవసరం లేకపోయినా స్కాన్లు, అవసరం లేకపోయినా ఎంఆర్ఐలు, అవసరం లేకపోయినా మిగతా అన్ని పరీక్షలు చేపిస్తున్నారని ఈ అపవాదం వైద్య రంగం పైన ఉంది. వాళ్ళు వాళ్ళపైన అదనపు భారం పడకుండా ఉండేట్టు చూడాలని, అవసరమైన పరీక్షలు మాత్రమే నిర్వహించాలని, అవసరమైన యొక్క మందులు మాత్రమే వాడికి ప్రిస్క్రైబ్ చేయాలని ఈ నేను నాకు నేను ఇచ్చే సలహా ఒకటే. ఇది కేవలం అమరావతి హాస్పిటల్ కాదు, ఏ హాస్పిటల్ అయినా సరే అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే we are a mission, not for commission. You should not do remission or do any omission. You must have passion for the sake of the nation. దేశం కోసం, జాతి కోసం మనకు ఒక తపన ఉండాలి. నేను కూడా ఏదో చేయాలా, నా జీవితంలో గుర్తుండే విధంగా. నువ్వు చనిపోయినా నువ్వు బతకాలంటే నువ్వు మంచి పనులు చేయాలి. ఈ గుంటూరు విజయవాడ మధ్య రాజధాని ఉంటే మంచిది అని సలహా ఇచ్చిన వాళ్ళు నేను కూడా ఒకటి ఆ రోజుల్లో పట్టణాభివృద్ధి మంత్రిగా ఉండి, దాంతోపాటు నేను మంత్రిగా ఉండి ఆ రోజుల్లో మొదట ఒక వెయ్యి కోట్లు, తర్వాత ఒక ఐదు వందల కోట్లు కూడా ఈ రాజధాని అభివృద్ధి కోసం ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. I'm doctor Rajalakshmi Iduganti. ఈ రోజు ముప్పయో తారీఖున ఏప్రిల్ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎనికేపాడు విజయవాడలో ప్రారంభించడం జరిగింది. శ్రీ ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ వెంకయ్య నాయుడు గారు ఆ, మన హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. మన హాస్పిటల్ యొక్క ఈ హాస్పిటల్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిడిల్ క్లాస్ సెక్టర్ అందరికీ కూడా, middle class to B P L classes అందరికీ కూడా కార్పొరేట్ రీతిలో మిడిల్ క్లాస్ కార్పొరేట్ లాగా చాలా అధునాతనమైనటువంటి టెక్నాలజీని వాడి అధునాతనమైన ట్రీట్మెంట్ అంతా వాళ్ళందరికీ రీచబుల్ సర్వీస్ గా, అంటే తక్కువ ఖర్చులో రీచబుల్ సర్వీస్ లాగా చేద్దామనే ఉద్దేశంతోనే అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ తో మనం ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ హాస్పిటల్లో మనకి super speciality cardiology, neurology, nephrology, gastroenterology దగ్గర నుండి C T V S surgery, podiatric surgery, paediatric surgeries, plastic surgeries, అన్ని రకాల surgical branches, general medicine, ortho, gynaec and general surgical branches అన్ని అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ యొక్క అమరావతి హాస్పిటల్ ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాను.
పేదల ముఖంలో చిరునవ్వు చూడాలని, వారి ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. గుడివాడ ఎమ్మెల్యే రాము ఈ సందర్భంగా మాట్లాడారు. ఉదయం ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డులో ప్రభుత్వ పింఛన్ల లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆయన భార్య సుఖదతో కలిసి పింఛను అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
సో కొన్ని రోజులు చెదలు పడతాయి, కొన్నిటికి కొన్నిటికి తుప్పు పడుతుంది. మొమెంటస్ గురించి మనకు గుర్తే ఉండదు. ఏం గుర్తుండేది తెలుసా మీకు? మీరు ఈ సమ్మర్ క్యాంప్ లో మంచి ఫ్రెండ్ కలిసి ఉంటాడు, లేదంటే వాడు మంచి ఇన్స్పైర్ చేస్తుంటారు మిమ్మల్ని.
నమస్తే. జాగ్రత్తమ్మా. నమస్తే. వెళ్తా బాగున్నారా?
గుడివాడలో కీలకమైన రైల్వే గేట్లపై ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వచ్చే ఏడాది మార్చికల్లా పూర్తి చేస్తామని మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇది కంప్లీట్ అయితే కానీ ఇక్కడ ఇది చేయడానికి
కంప్లీట్ అయితే ఈ ఫీల్డ్ పోతే పద్దెనిమిది వస్తాయి, ఇవన్నీ బ్లాక్ చేయాలి. కాదు, ఈ కాంట్రాక్ట్ కూడా స్పీడప్ చేయొచ్చు కదా. అది రాడ్ లేదు చూసాం, మొన్న వెళ్ళి చూశాను. అది
ఇంకేమైనా ఉన్నాయా మీ సమస్యలు?
అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి ఉంది సార్.
అది కూడా చేస్తే
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
టెంపుల్ ఏమైనా ఇష్యూ ఉందా?
అయిపోయింది.
ప్రధానంగా గుడివాడకు ఉన్నటువంటి సమస్య, గుడివాడకి ముందుగా రెండు రైల్వే గేట్లు ఉన్నాయి. ఆ రెండు రైల్వే గేట్లు ఒక కిలోమీటర్ డిఫరెన్స్ లో దాదాపు ఉదయం నుంచి సాయంత్రం దాకా వంద సార్లు రైల్వే గేట్లు పడటం వల్ల గుడివాడ ప్రజానికానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి విషయం గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇంక్లూడింగ్ ల్యాండ్ ఎక్విజిషన్ తో సహా మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా ట్రాఫిక్ సమస్య రాకుండా ముదినేపల్లి వెళ్ళటానికి ఒక రూటు, అలాగే మచిలీపట్నం వైపు వెళ్ళటానికి ఒక రూటు కూడా క్లియర్ గా ఇచ్చాం. చక్కటి డిజైన్ చేశారు. సో దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పైన పనులు అయిపోయినాయి. నాకు తెలిసి దాదాపు సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది. రానున్నటువంటి పది మాసాల్లో ఈ బ్రిడ్జిని ఈ ప్రాంత ప్రజానికానికి అంకితం చేస్తాం. ఇది గుడివాడలో, అలాగే ఇటు పక్క పామర్రు, అటు పక్క ముదినేపల్లి, ఇటు పక్క.
ఇంకా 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 కావాల్సిన ల్యాండ్ ఎక్విజిషన్ కానీ ఇలాంటివి ఏమైనా అవసరం ఉన్నాయా అనేది కనుక్కున్నారు సార్. ల్యాండ్ ఎక్విజిషన్స్ కొద్ది కొద్దిపాటి మిగిలిపోయి ఉన్నాయి, అవి కూడా అవి కూడా కంప్లీట్ చేయడానికి. అసలు గుడివాడకి ఎన్టీ రామారావు గారి తర్వాత ఏవైనా జరిగినాయి అంటే రెండు బాలశౌరి గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందం. ఒకటి మనకి ఎందుకంటే ఆ రెండు రైల్వే గేట్లుండి ఒక్కొక్క మనకి విజయవాడ వెళ్తానికి ఎంతసేపు పడుతుందో ఈ రైల్వే గేట్ల దగ్గర రైల్వే గేట్ల నుంచి బయటకు వస్తానికి అంతసేపు పట్టే పరిస్థితి ఇంతకు ముందు ఉంది, మనందరూ మనకి అందరికీ తెలిసిందే. సో ఎంతో కష్టమైనా కానీ ఎందుకంటే ఇప్పుడు ఈ రైల్వే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టాలంటే మనకి చాలా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అవసరం అయింది. ల్యాండ్ ఎక్విజిషన్ తో సహా.
ఏదైతే ఆర్ఓబి దాని ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది, దానికి ఉన్న డిఫికల్ట్స్ అన్ని కూడా చర్చ జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా వేగవంతం చేసి త్వరలో పూర్తి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసింది. ముందుగా గతంలో ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుగా బాలశౌరి గారు పనిచేశారు. ఆయన ముందు కూడా చాలా మంది ఎంపీలు అయ్యారు. కానీ ఆయన మార్క్ మట్టికి గుడివాడలో అభివృద్ధి కార్యక్రమాల్లో పార్లమెంట్ సభ్యుడిగా ఆయన పాత్ర ఖచ్చితంగా కనపడుతుంది. ఆయనకి అందుకే ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తుంది. ఎందుకంటే ఒక కమిట్మెంట్ గా పనిచేసిన వ్యక్తి.
ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో, గుడివాడ నియోజకవర్గంలో ఏదైతే అవసరాలు ఉన్నాయో అన్ని కూడా మేము చాలా కాలం పోరాడాం. ఆర్ఓబి కానీ బస్ స్టాండ్ కానీ ఇవన్నీ కూడా మేము పోరాడాం, కానీ ఫండ్స్ లేక కొంచెం ఇబ్బందులు పడ్డాం. కానీ అది ఒక డెడికేటెడ్ గా దాన్ని పెట్టుకుని చేసినందుకు అభినందిస్తున్నా. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా గుడివాడని ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే ఇది అన్నగారి జన్మించిన ప్రాంతం.
Krishna జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి ఆటో కార్మికులతో కలిసి మేడే సందర్భంగా బంటుమిల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన జెండాను ఆవిష్కరించి కార్మికులకు స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలిపిన పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
వారందరికీ కూడా మరొకసారి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ప్రపంచంలో ఈ రోజున అభివృద్ధి చెందాలంటే అందులో ముఖ్య పాత్ర పోషించేది కార్మికులే. వారి వల్ల ఈ రోజున మరి దేశాలన్నీ కూడా ముందుకెళ్తా ఉన్నాయి, అభివృద్ధి చెందుతా ఉన్నాయి అంటే అది పూర్తిగా కార్మికుల యొక్క ఫలితమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రం కూడా పూర్తి స్థాయిలో కార్మిక సోదరులందరికీ కూడా అండగా ఉండాలన్న లక్ష్యంతో ఈ రోజున పనిచేస్తా ఉంది. గతంలో మనకు అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం ఉన్నప్పుడు కూడా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి మరి కార్మిక సోదరులందరినీ కూడా ఆదుకోవడం మనందరం కూడా చూసాం. తప్పకుండా కార్మిక సోదరులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కార్మిక సోదరులందరికీ కూడా మరి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
గుడివాడ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా గుడివాడలో the Krishna జిల్లా industrial and automobile workers union Autonagar committee ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఐదు వందల మంది కార్మికులకి ఎర్ర కండువలను, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మనం జరుపుకుంటున్నామంటే జెండా ఎగరేయడం అంటే ఇది ఇదేదో పండుగ కాదు. కార్మికుల కార్మికుల యొక్క పోరాట ఫలితంగా వచ్చినటువంటి పని గంటల్ని ఈ యొక్క పోరాట స్ఫూర్తితో మాకున్నటువంటి హక్కుల్ని మా సాధించుకోవడానికి మీ యొక్క స్ఫూర్తితో మీ యొక్క అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి ఈ యొక్క జెండాని ఎగరేయడం అనేది ఉద్దేశం అండి. కాబట్టి ఈ యొక్క జెండాని మన యూనియన్.
వాస్తవంగా చాలా మంది అనుకునేది మేడే ఒక పండగ రోజుగా, ఒక సెలవు దినంగా అనుకుంటూ ఉంటారు. కానీ మేడే అనేది దాదాపు నూట నలభై సంవత్సరాల క్రితం పదిహేను గంటలు పదహారు గంటలు పనిచేసే కార్మికులు ఇన్ని గంటలు మేము పనిచేయలేమని వాళ్ళ కొత్త నినాదం తీసుకొచ్చారు. మేము మనుషులమే, రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి కాబట్టి ఎనిమిది గంటలు పనిచేస్తాం, ఎనిమిది గంటలు మేము రెస్ట్ తీసుకుంటాం, ఎనిమిది గంటలు మా కుటుంబంతో వెచ్చిస్తాం. ఇరవై నాలుగు గంటలు ఎనిమిది ఎనిమిది ఎనిమిది. ఈ ఎనిమిది గంటల పని అనేది మొదలు పెట్టినప్పుడు పెట్టుబడిదారులు యజమానులందరూ కూడా ఎనిమిది గంటల పని ఏంటిరా, కనీసం పదిహేను పదహారు గంటలు పని చేయకపోతే మీకు తిండి కూడా గడవదు, మేము ఇచ్చే జీతం సరిపోదు కదా, ఎనిమిది గంటలకి పని అంటే జీతం అంటే మేము పదహారు గంటలకు ఇస్తున్నాం కాబట్టి ఎనిమిది గంటలు అంటే సగానికి సగం పోతేస్తామన్నారు. అప్పుడు కార్మికులు ఆలోచించి నిజంగానే ఎనిమిది గంటల పని అంటే ఎనిమిది గంటల పనికి మనకి డబ్బులు ఇస్తున్నారా లేదా అని లెక్కేశారు.
లెక్కేస్తే ఎనిమిది గంటలకు అతను పని ఇవ్వట్లేదు, ఆరు గంటలకు పనిచ్చి రెండు గంటలు మనకి డబ్బే ఇవ్వకుండా అతనికి మనం లాభం చేకూర్చి పెడుతున్నాం. కాబట్టి ఈ లాభం మనదే, మన శ్రమతో వచ్చింది అనే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురావడంతో పెద్ద ఆందోళనలు జరిగాయి, గొడవలు జరిగాయి. చివరికి కార్మికులకి ఈ విషయం తెలిసిపోయింది. మీకు ఎక్కడైనా చూడండి, ఒక వ్యాపారస్తుడు ఒక వంద సబ్బులు కొనుక్కొచ్చి పుట్లో పెట్టి సబ్బు ఇరవై రూపాయలు కొనుక్కొచ్చి ఇరవై రెండు రూపాయలకి అమ్మితే రెండు రూపాయలు లాభం అంటారు, అంతే కదా. లేదంటే ఒక దొంగడో లేకపోతే ఒక ఎవడో ఒకడు వ్యాపారం చేసేవాడు మోసం చేసి ఆ ఆస్తి అంతా ఇటు సంపాదించుకుంటే వీడికి డబ్బులు వస్తాయి. అదే పాతకాలంలో భూస్వాములు అయితే పంట పండించిన వాళ్ళు అందరూ పంట లాక్కెళ్ళిపోయి ఆడ అమ్ముకుంటే ఆడికి డబ్బులు వచ్చేవి. కానీ పండిన పంట ఇతని ఇంటికి వచ్చింది, కొత్త పంట ఏమి లేదు. వాడు పండించాడు, వీడు దోపిడీ చేశాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.